Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ఈ సిక్స్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్టు are RVR అనే కంపెనీ వాళ్ళైతే దక్కించుకున్నారు. ఈ ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. చాలా వరకు ఈ పనులు పనులైతే స్పీడప్ చేశారు. ఎక్కడికక్కడ వర్కర్స్ అయితే కనిపిస్తున్నారు. అలాగే యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి ఈ ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించి. ఈ ఈ సిక్స్ రోడ్డు వైపే సీఎం గారి ఇంటి నిర్మాణం కూడా జరుగుతుంది. నేను ఈ వీడియోలో ఈ సిక్స్ రోడ్డు వైపు ఎక్కడెక్కడ ఏమేం పనులు జరుగుతున్నాయి, అలాగే యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం పనులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఏదైతే ఏరియా చూస్తున్నారో ఇది వచ్చేసి తుళ్ళూరు వైపు ఉన్న ఈ సిక్స్ రోడ్డు. ఇక్కడే ఎన్ ఫోర్టీన్ రోడ్డు కూడా వచ్చి కలుస్తుంది. అంటే E six N fourteen road junction అంటారు. ఇక్కడే భారీ ఎత్తున కొన్ని కన్స్ట్రక్షన్స్ కంపెనీ వాళ్ళు వాళ్ళ కన్స్ట్రక్షన్ సైట్స్ అయితే రెడీ చేసుకున్నాయి. అంటే ఆర్వీఆర్ కంపెనీ కానీ, బిఎస్ఆర్ కంపెనీ కానీ, ఎన్సిసి కంపెనీ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్స్ అన్ని ఇక్కడే అనే ఉన్నాయి. మీరు ఎంత చూడొచ్చు ఎలా ఉందో ఏరియా మొత్తం. అలాగే బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం కూడా జరుగుతుంది. ఈ ఈ సిక్స్ రోడ్డు వచ్చేసి వెలగపూడి నుండి అనంతవరం వరకు తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు మూడు వందల ముప్పై ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్లతో టెండర్ దక్కించుకున్నారు. దీంట్లో మెయిన్గా బ్యాలెన్స్కి సం balance infrastructure, smart trunk infrastructure సంబంధించిన రోడ్లు కానీ, storm water drainage system, water supply network కానీ, సెవరేజ్ నెట్వర్క్ కానీ, యూటిలిటీ డక్ట్స్, ఇంకా పవర్, ఇంకా I C T pipe ducts, reuse water line, ఇంకా పెడెస్ట్రియన్ ట్రాక్స్ కానీ, సైకిల్ ట్రాక్స్.